Hi friends, welcome to my channel. ఇలా చర్చి సుందర పండక్కి నేనైతే మా అమ్మ ఏం బొమ్మలు కొనిపించాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి.
నచ్చినట్లయితే
చూడండి, ఫస్ట్ వన్ అయితే వెనకాల ఇది కూడా ఇచ్చారు సేఫ్టీ కోసం, ఏం కింద పడకుండా. చూడండి, టైర్లు గిర్ర గిర్ర తిరుగుతుంది. ఏ టైర్.
నెక్స్ట్
నెక్స్ట్ బొమ్మ నెక్స్ట్ బొమ్మ అయితే చూపిస్తాను చూడండి. ముందు లైట్లు కూడా వెలుగుతాయి. ఇవ్వండి, కిట్ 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 చూడండి.
నెక్స్ట్ కోతి కోతి చేయొద్దు,
This one చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడండి తాళ్ళు అట్ట కట్టారు. దగ్గరకు వచ్చి క్లియర్ చూపిస్తాను
నీ తాళ్ళు వాళ్ళకి అవసరం లేదులే, కానీ కూర్చొని నార్మల్గా చూపెట్టు.
చూడు, టైర్లు గిర్ర గిర్ర. అబ్బా ఎందుకు గుద్దుకుందరు.
ఇదిగోండి ఏదో ఒకటి తీసుకున్నాడు,
జీబ్ ఒకటి తీసుకున్నాను. వెనకాల పాటు చూసారా?
స్టెప్నీ కూడా ఇచ్చారనమాట.
చూడండి, వెనకాల దారం కూడా కట్టేశా.
అయిపోయిందా నీకు చెప్పడం?
ఇంకా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్ వీడియోలో ఇంకో చూపిస్తాను.
ఇదండి వీడి గోల. మమ్మీ నీ వీడియోస్ అయితే తీస్తున్నావు, vlog వీడియోస్ అయితే తీస్తున్నావు, నావైతే ఏం చేయట్లేదు అని చెప్పేసి అంటున్నాడు.